మా దానిమ్మ చెట్టు పూత మొత్తం రాలిపోతుంది. ఇది పాలినేషన్ సరిగ్గా జరగక ఇలా అయిందంట. నేను ఇప్పుడు మేల్ ఫ్లవర్స్, ఫీమేల్ ఫ్లవర్స్ చూపిస్తా చూడండి ఒకసారి. ఇదిగో, ఇది ఫీమేల్ ఫ్లవరు, ఇలా ఉంటుంది. దీనికి ఫ్లవర్ వాజ్ షేప్లో ఉంటుంది. అదే మేల్ ఫ్లవర్ అయితే జస్ట్ చిన్న బెల్లా ఉంటుంది. ఈ బెల్ల తీసుకొని పుప్పొడిని తగిలించాలి. జస్ట్ అలా తగిలిస్తే చాలు. పాలినేషన్ అయిన తర్వాత ఇలా వస్తాయి. తర్వాత ఇలా తయారవుతాయి. బటర్ఫ్లైస్ అవి ఉంటే న్యాచురల్గా పాలినేషన్ అవుతుంది, ఇంకా మనం చేయనవసరం లేదు. పూత ఎక్కువగా రాలిపోతుంటే మాత్రం హ్యాండ్ పాలినేషన్ చేయాల్సిందే. ఇది హ్యాండ్ పాలినేషన్ చేశాను.